ర్యాంప్ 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 ఆడించాడు హీరో కాదు, హీరో కాదు, హీరోని హీరోయిన్ ఆడించిందండి ర్యాంప్. ఇందులో అయితే పిచ్చొచ్చి అది ఇంటర్వెల్ తర్వాత ఉంటుంది చూడండి, పరిగెడతా ఉంటాడు, నాకు ఇదొద్దు నాకు ఇదొద్దు బాబోయ్ బాబోయ్ నేను వదిలేవే అంటా ఉంటాడు. అసలు I love you అని చెప్పగానే హీరోయిన్కి, హీరోయిన్ మామూలుగా ఉంటుంది కానీ పక్కన హీరోయిన్ ఫ్రెండ్ ఉంటుంది, ఒరే నీ పని అయిపోయిందిరా నీ పని అయిపోయిందిరా అంటే ఏంట్రా ఈ అమ్మ అయిపోయింది అంటాడు. ఏముంది రాయలసీమ స్టోరీ ఉంటుంది, లేదా అలా అన్నో అలా అబ్బో లేదా రంగు మొగుడు వచ్చి నా పిల్లం అంటాడు అనుకున్నాను. కానీ ఆ హీరోయిన్కి ఉన్న తలలో ఒక బాధ ఉంటుంది, ఆ బాధ ఎలా తీర్చాడు అనేది సినిమా. మినిమం ఒక యాభై సార్లు మందు వేస్తూ ఉంటాడండి రో ఆ సినిమా అంతా ఒక యాభై సార్లు వేసి ఉంటాడేమో. అలాగే డైరెక్ట్ డైరెక్ట్ కిస్సింగ్ సీన్స్ అబ్బా సూపర్ అబ్బా. రొమాన్స్ అంటే అదరగొట్టేసాడు అనుకోండి, కానీ రొమాన్స్ కూడా ఎందుకు చేశాడు అంటే చేశాడంటే చెప్పరా ఏ నీకు అనిపిస్తుంది చెప్పు.
ఇప్పుడు రొమాన్స్ ఇగో ఆ హీరోయిన్ నడుమా ఉడుమా ఎట్లుంది, నడుము ఎట్లుంది, తొడలు ఎట్లున్నాయి, ఉడలు లెక్కలేవా?
నువ్వు నువ్వు అన్నీ అలాంటివి చూస్తున్నావు, అలాంటివి చూడండి.
అది అవునా, అది కనబడాలే నీకు, కనబడలే అది మెసేజ్ ఇప్పుడు ఇప్పుడు అట్లా కాదు, నడుము నడుము చూసినా లేదా మరి?
నేను నేను కన కనపడిన మెసేజ్ చూడాలిరా బాబు, అలాంటి చూడకూడదు, చెడిపోతావురా చెడిపోతావురా. నడుము చూసినా సరే నేను మంచిగా చూస్తాను.
ఇగో ప్రథమ ప్రాణం పెడితే దాని శత్రువు అట్లా చెప్తాడు. ఇప్పుడు అన్ని చూసిండు, ఏం నేను ఏం చేయలేదు, ఏం చేయలేదు చూసి అన్న రొమాన్స్.
అది చూసానండి. నచ్చిన పాయింట్ నిజంగా అబ్బవరం ఇచ్చాడు ఒక వరం అండి. అంటే అంటాడు తర్వాత అంటాడు అలా అని అంటాడు, ఒరే వదిలేరా బాబు మా అమ్మాయి సంగతి ఎలా ఉంటుంది వదిలేంటే నేను వదలనండి, నేను మారుస్తానని చెప్పి లాస్ట్ నా ఒక మూడు మూడు వారాలు కనిపించాడు హీరోయిన్కి. హీరోయిన్ పడే వ్యధ ఏంటి అదేంటి చాలా బాగుంది. ఆ కిస్సింగ్ సీన్స్ కూడా ఇలాంటి వాళ్ళ గురించే పెట్టాడు, అది కూడా పెట్టాలని, అది కూడా ఎందుకు పెట్టాను అంటే
ఇప్పుడు లిఫ్ట్ లిఫ్ట్ కిసాడు, లిఫ్ట్ లిఫ్ట్ కిసాడు అట్లా కాదు, ముద్దులు ఎట్లున్నాయి, ముద్దులు ఎట్లున్నాయి. అరే ముద్దు ఒకటి కాదు ముప్పై ముద్దులు పెట్టాను, లెక్క పెట్టినా అన్న. ఇప్పుడు ఏమా
రే బాబు నాకొద్దు బాబు నాకొద్దు నాకొద్దు నాకు పెట్ట.
అని మా గోల్ రెడ్డి లోపల లోపల కానీ బయట బయట పద్ధతికి చెప్తాడు. లోపల చూసిండు మొత్తం అన్న ఫోన్ కూడా పక్క పెట్టి సీరియస్ చూస్తాడు, ఎవరు ముద్దు పెడతా అలా నడుము చూసినావు అన్న ఎట్లున్నాడు బా అన్నావు. ఎందుకన్నా కెమెరా ముందు ఒకలాగా కసి కసే.
టికెట్ టికెట్ ఎందుకు కొనుక్కొచ్చాము? చూడటానికే కదండి. ఏమండి అంతేనా కదా?
మరి ఇప్పుడు హీరోయిన్ హీరో అన్న
మనిషి అన్నాక కాసింత కళాపోషణ ఉండాలండి, కళాపోషణ లేకుండా మనం ఎదగలేము సినిమాల్లో కూడాను.
అన్న ఇప్పుడు డైరెక్టర్ ఎందుకు చూపిస్తాడు, చూడాలని చూపిస్తాడు కదా.
అవును మరి
మరి హీరోయిన్ గురించి కూడా చెప్పు, నడుము చూపించింది, అట్లా చూపించింది, బొడ్డు చూపించింది, ఆ ఒడలు లెక్కున్నాయి, తినాలనిపించింది అని చెప్పు ఒక మాట.
నడుము చూపించింది, చాలా ఎక్స్పోజింగ్ చేసింది, చాలా బాగుంది. అన్నీ ఉన్నాయండి, అన్నీ ఉన్నాయి.
ఆ చెప్పన్న ఒక మాట బాబా.
సినిమా అయితే చాలా బాగుంది. అబ్బవరం నిజంగా ఇచ్చాడు ఒక వారం.
హీరోయిన్ కూడా ప్రమోషన్ చేయండి.
పండక్కే మన దీపావళికి అయితే మంచి సినిమా చూసాం అనిపిస్తుంది. లాస్ట్ వరకు కూడా ఎలా మార్చాడు హీరోయిన్ అనేది ఒక సిచ్యువేషను. అలాగే నరేష్ గారు కూడా చాలా బాగా చేశారు. నరేష్ గారు ఆ నడుము చెయ్యటం, ఆ ఎప్పుడు ఇరవై సంవత్సరాల క్రితం టచ్ అవటం, కానీ తన కాపురం చేస్తున్న పెళ్ళంతో కూడా అంటే ముసుగేసి చేశారంటే సినిమాలో అయితే. అంటే ఉంటే వాళ్ళ కొడుకుతో అంటుండే, ఒరే మీ అమ్మతో కాపురం చేత నువ్వు పుట్టావు కానీ ఎలా పుట్టావో తెలుసా, నేను ముసుగేసుకునే కాపురం చేశాను రా అంటాడు. అలాంటి బాగున్నాయి. అలాగే చిరంజీవి సాంగ్స్ వస్తాయండి, ఆయన చేసిన స్టెప్స్ సూపర్ అబ్బా. నిజంగా అబ్బా నిజంగా ఇచ్చాడు ఒక వరం, దీపావళికి మాకైతే వరం ఇచ్చాడు. మంచి సినిమా. అంటే ఇంత అనగా కిస్సింగ్ సీన్స్ ఉంటాయండి సినిమా లేకుండా, అలాంటివి లేకుండా మరి యూత్ రారు కదండి. ఉంది కానీ ఎందుకు పెట్టాడు ఆ హీరోయిన్ని నేను కోసుకుంటా, నేను చచ్చిపోతా నేను చచ్చిపోతా చచ్చిపోతా, అందులోకి ఆ ఒక మధురమైన ఒక కిస్ ఇచ్చాకే హీరోయిన్ చల్లబడుద్ది అనమాట. కూల్.
అదే అంటే ముద్దులో కూడా అంత మంచి ఉందని మంచి చూడండి. ఇంకొకటి వచ్చాడు కదా ఒకటి చెడు చెడు, ఆ చెడుని వదిలేయండి, ఓకేనా? మంచి చూడండి సినిమాలో.
K Ramp సినిమా అసలు ఏం తీసిండు అంటే K Ramp అంటే ర్యాంప్ చేసేసిండు అందరినీ. సినిమా కథ ప్రకారం తీసుకున్నా, స్టోరీ ప్రకారం తీసుకున్నా, అంటే ఇప్పుడు ఉన్న జనరేషన్కి ఎలా తీయాలో ఎట్లా ఉండాలో సినిమా అలా డైరెక్టర్ గారు తీసి చూపించిండు. అంటే కథ కానీ కామెడీ కానీ సీన్స్ కానీ ప్రతిదీ, అంటే ఒక లవర్స్ అనేది ఎలా ఉండాలి, ఒక లవర్స్ ఇలా ఉండాలా అన్నట్టు ఒక సినిమా తీసి చూపించిండు. ఒక తండ్రి కొడుకు అనుబంధం ఇలా ఉండాలా ఇలా చూపించిండు. ఒక కామెడీ ఇలా ఉంటే ఇలా ఎంజాయ్ చేస్తారా ఇట్లా చూపించిండు. ఒక సెంటిమెంట్ ఇట్లా ఉంటే ఇంత బాగుంటే ఇట్లా చూపించిండు డైరెక్టర్ గారు. ప్రతిదీ ఎంజాయ్ చేయొచ్చు. అంటే నిజంగా చెప్తున్నా డైరెక్టర్ గారికి నిజంగా ఏం తీసి నిజంగా సినిమా మాత్రం ఇది ఒక పెద్ద బ్లాక్ బస్టర్. దీపావళికి ఇది ఒక చిచ్చుపుట్టి లాంటిది, చిచ్చుపుట్టి లాంటిది.
సినిమా బాగలేదు, యాక్టింగ్ హీరో సరిగ్గా చేయలేదు అంటున్నాను.
ఎవరన్నారు బాలే అని? ఎవరన్నారు ఎవరన్నారు బాలే అని?
బాలేదని మీ ఫ్రెండే అంటున్నాడు అన్న.
ఏ బాగాలేడా? ఎవరు చెప్పారు?
సినిమా బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీ హిట్ అన్నా నేను.
ఈ సినిమా బ్లాక్ బస్టర్ కాదు, పాన్ ఇండియా సినిమా అనుకోవాలి ఇది. నిజంగా పాన్ ఇండియా సినిమా ఎక్కడికో ఎక్కడికో వెళ్ళిపోతున్న సినిమా ఇది తెలుసా?
కాదనా? నువ్వు సినిమా చూసినావా?
ఏ, సినిమా చూడదు ఏం చెప్తున్నారు Review మళ్ళా.
ఇప్పుడు ఇంటర్వెల్ సీన్ లా kiran abbavaram ఏం చేస్తాడు?
ఏం చేస్తాడు? ఇంటర్వెల్ సినిమా సైలెన్స్ గా కూర్చుతాడు, ఒక దగ్గర సప్పుడు దాకా గప్ చిప్పున కూర్చుతాడు. టెన్షన్ పడి ఏం చేయాలని అర్థం కాదు, సప్పుడు దాకా ఒక దగ్గర కూర్చుతాడు. ఇక ఆయన పరిస్థితి అట్లా ఉంటుంది మళ్ళీ.
ఇప్పుడు క్లైమాక్స్ లా
ఆ దీపావళి చిచ్చుపుట్టి ఇది ఒకటి, భూచక్రాలు మొత్తం తిరుగుతాయి కింద మొత్తం భూచక్రాలు. నిజంగా చెప్తున్నా సుసురుపతులు కాల్చుకోవాలి అందరూ.
అన్న ఒక్కటే మాట అన్న సినిమా గురించి, కిరణ్ అబ్బవరంకి ఈ సినిమా తర్వాత అవుతారు ఫ్యాన్స్.
సినిమా మాత్రం పెద్ద బ్లాక్ బస్టర్. ఫ్యాన్స్ రొమాన్స్.
సినిమాలో ఏమన్నా ఉందా రొమాన్స్? Thank you.
ఇంకోటి చెప్పండి, మొత్తం భూచక్రాలు తిరుగుతాయి, ఈ భూచక్రాలు బ్లాక్ బస్టర్.
ఇప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేయకుండా మనం కొత్తగా ఇచ్చిండు అనుకో, జనాలు సాటిస్ఫై అవుతారు. ఒక టికెట్ పెట్టిన దానికి టూ అండ్ హాఫ్ అవర్స్ ఏంది నవ్వుకోవాలి, ఎమోషన్ బట్టి ఎంజాయ్మెంట్ కోసం వస్తారు. ఆ ఎంజాయ్మెంట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిండు K Ramp.
దివాళికి ఒక పటాక్ ఏ పటాక్?
Double double K Ramp ఇచ్చిండు అన్న. ఈ దీపావళి విన్నర్ కే ర్యాంపే. సో నేను అన్ని సినిమాలు చూశాను. సో K Ramp అయితే ఈ Deepavali winner. Thank you.
చాలా బాగుందన్న. సో సిచ్యువేషన్ కామెడీ చాలా బాగా జనరేట్ అయింది. మనకి ఏదైతే మారుతి గారి మూవీస్లో ఎలా ట్రై చేస్తుంటారు, ఒక డిజార్డర్ పెట్టి ఆ సిచ్యువేషన్ బేస్ చేసుకుని ఒక కామెడీ జనరేట్ చేస్తారు కదా, సేమ్ అదే లెవెల్ అనిపించింది. సో మారుతి లెవెల్ గారి అడల్ట్ కంటెంట్ అయినా లేదంటే అలాంటి జోక్స్ అయినా సరే వాటి వరకు చాలా బాగా అనిపించింది. బట్ ఒక ఇదేంటంటే మనకి ఏదైతే జనాన్ని అట్రాక్ట్ చేయడానికి ఒక ట్రైలర్ టీజర్లో ఒక అడల్ట్ జోక్స్ కానీ అడల్ట్ డైలాగ్స్ పైన పెట్టి ఒక జనాన్ని అట్రాక్ట్ చేశారో అలాంటి జోక్స్ అయితే పెద్ద ఏం లేవు. సో దాని వరకు పాజిటివ్ అని చెప్పుకోవచ్చు. ఫ్యామిలీ ఆడియన్స్ కూడా అంత డిస్కంఫర్ట్ ఎక్కడ ఫీల్ అవ్వరు. ఓన్లీ నెగిటివ్ ఏంటంటే నరేష్ గారి ట్రాక్ కొంచెం మేబీ ఫ్యామిలీ ఆడియన్స్ యాక్సెప్ట్ చేయరేమో కానీ మిగతా అంతా చాలా బాగుంది, చాలా బాగా అనిపించింది.
అన్ని కానీ చాలా మంది ఏమంటున్నారంటే ఇవి చిన్నపిల్లల్ని తీసుకుని వస్తున్నారు, I mean చాలా వల్గర్ గా ఉంది కొన్ని సీన్స్ అనేసి అంటున్నారు కదా.
థియేటర్ కాదన్న, ఆల్రెడీ ట్రైలర్ టీజర్లో పెట్టేస్తారు టీజర్స్, అవి కూడా చిన్నపిల్లలు చూస్తారు. సో అక్కడ మరి కంట్రోల్ అయినప్పుడు థియేటర్కి వచ్చి కంట్రోల్ చేస్తే ఏం లాభం లేదు.
ఆ, కానీ ఇప్పటి వరకు దీపావళిలో నాలుగు ఆ, నాలుగు మూవీస్ రిలీజ్ అయ్యాయి.
కంట్రోల్ చేస్తే అక్కడే కంట్రోల్ చేయాలి, థియేటర్లో కంట్రోల్ అంటే ఏం లేదు.
ఈ మో- నాలుగిట్లో ఏ మూవీ అంటే?
సో ఫస్ట్ మిత్రమండలి గురించి చెప్పుకోవాలంటే ఎంత చెప్పుకుంటే అంత అంత మంచిది. సో అది కంప్లీట్గా వాష్ అవుట్ అసలు. అండ్ నెక్స్ట్ డూడ్ చాలా బాగుంది. సో కొందరు సెక్షన్ ఆఫ్ ఆడియన్స్కి చాలా బాగా వస్తుంది, బట్ కొందరికి అస్సలు నచ్చదు. ఎందుకంటే మనం ఇప్పుడు ఓల్డ్ జనరేషన్ వాళ్ళకి సినిమా తీసుకెళ్ళామంటే తూ ఏం సినిమా అని ఊహేస్తారు. బట్ ఒక జెన్జీ కిడ్స్ కానీ లేదంటే ఒక ఎంగేజ్ వాళ్ళని తీసుకెళ్తే మాత్రం, మెచ్యూర్ పీపుల్ తీసుకెళ్తే మాత్రం వాళ్ళ వరకు చాలా బాగా అనిపిస్తుంది. అండ్ తెలుసు కథ కూడా సేమ్ అంతే, ఒక ఓల్డ్ జనరేషన్ నచ్చకపోయినా సరే న్యూ జనరేషన్కి జెన్జీ కిడ్స్ కానీ వస్తుంది. బట్ K Ramp అదృష్టం ఏంటంటే అందరు సెక్షన్ ఆడియన్స్ కూడా నచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే యూత్ కావాల్సిన కామెడీ ఉంది, ఫ్యామిలీ కావాల్సిన కామెడీ ఉంది, కొన్ని అడల్ట్ డైలాగ్స్ ఉన్నాయి, లేదంటే ఓ రొమాన్స్ ఉంది. ఈవెన్ లిప్ కిస్లు ఉన్నా సరే నాలుగు లిప్ కిస్లు ఉంటాయి కానీ అవి ఎక్కడ కూడా అన్నెసరిగా పెట్టారే, ఒక రొమాంటిక్ వాడుకుందామని కాకుండా స్టోరీకి అవసరమే పెట్టుకున్నారు అనిపించింది. వాటి వరకు చాలా సక్సెస్ అయ్యారు. సో
కానీ వెన్నెల కిషోర్ గారి క్యారెక్టర్ కానివ్వండి, స- మన సాయి కుమార్ గారి క్యారెక్టర్ కానీ ఎలా అనిపించింది మీకు?
ఒక నరేష్ గారిది కొంచెం అటు ఇటు అయినా సరే అంద వెన్నెల కిషోర్ గారు చాలా సిచ్యువేషన్ కామెడీ జనరేట్ అయింది. ఓన్లీ హీరో అక్కడక్కడ కొంచెం బూతులు మాట్లాడతాడు తప్ప మిగతా అంతా బాగానే ఉంది, అందరూ బాగా చేశారు. ఒక నరేష్ గారిది కొంచెం డిస్కంఫర్ట్గా ఉంది.
హీరోయిన్ గారి క్యారెక్టర్ ఎలా అనిపించింది? అంటే అప్పటికప్పుడు బాగుంటారు, అప్పటికప్పుడు జస్ట్ అలా చేంజ్ అయిపోతుంటారు.
ఆవిడ పెద్ద సీన్స్ అయితే ఏం పడలేదు, అంత యాక్టింగ్ కి స్కోప్ ఉన్న క్యారెక్టర్ కాదు, జస్ట్ ఒక ఇది ఉంది దాని వరకు ఉంది కానీ బట్ ఓకే చూడడానికి బాగుంది, ఆవిడ బాగుంది.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానివ్వండి,
ఆ చేతన్ గారిది ఆయన రెండు సాంగ్స్ చాలా బాగుంది, పిక్చరైజేషన్ కూడా చాలా బాగా అనిపించింది మనకి. ఏదైతే ఓనం సాంగ్ ఒకటి, ఇంకొకటి K Ramp టైటిల్ సాంగ్ ఉందో అవి చాలా బాగా వచ్చాయి. ఫైనల్ గా బ్లాక్ బాస్టర్ హిట్ అని కాదు కానీ నలుగురిలో వచ్చి హిట్ కొడుతున్నాడు, విన్నర్ అవుతున్నాడు, అది మెయిన్.
దీపావళి బ్లాక్ బస్టర్ అనుకోవచ్చా?
ఎవర్ ఆఫ్టర్ ఎవర్ బిఫోర్ లాగా పర్ఫార్మెన్స్ ఒక వన్ అండ్ ఆర్మీలో చేశారు భయ్యా కిరణ్ అన్న. ఈ సినిమాతో దివాళికా రాజా అనిపించుకున్నాడు. మళ్ళీ మళ్ళీ దివాళికా రాజా kiran abbavaram K Ramp.
కాదు, డ్యూట్ సినిమానే బాగుంది, K Ramp బాగాలేదంటారు, దాని మీద మీ ఒపీనియన్?
ఏం నచ్చినాయి అన్న నీకు మూవీలో?
ప్రతి ఒక్క సీన్ భయ్యా బిగినింగ్ నుండి ఎండింగ్ వరకు full length comedy, love, emotion, family drama భయ్యా. చెప్తున్నా కదా, ఫుల్ ప్రతి ఒక్క ప్రతి ఒక్క చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళకి ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తారు భయ్యా. Full length comedy.
ఆశించిన స్థాయిలో కామెడీ పండలేదని చెప్పి పబ్లిక్ అంటారు, దీని మీద మీ అభిప్రాయం?
లేదు తప్పది సినిమా తమ్ముడు, అలా అనుకునే వాళ్ళు చెప్తున్నా, సినిమాకు థియేటర్కి వచ్చి చూడండి. అర్థం పిచ్చి పిచ్చి కూతలు రాజులు రాజులు కాదు, సినిమా థియేటర్కి వచ్చి చూడండి, చూసిన తర్వాత అప్పుడు చెప్పండి.
కానీ ఏమంటున్నారంటే హీరో లిప్సింక్లు సెట్ అవ్వట్లేదు సినిమాలో అని అంటున్నారు.
లేదు లేదు, ఈ సినిమాతో హండ్రెడ్ పర్సెంట్ మాస్ హీరో నిరూపించుకున్నాడు కిరణ్ అన్న. మా కిరణ్ అన్న ఈ సినిమాతో బ్లాక్ బాస్టర్ దివాళికా రాజా.
ఇంకొకటి ఏమంటున్నారు
పాటలు కేరళ కుడి సాంగ్ మాత్రం అసలు మొత్తం థియేటర్ మొత్తం అరుపులు కేకలే,
kiran abbavaram హీరోకి
దివాళీ మొత్తం చిచ్చుబుట్ట చిచ్చుబుట్టలు భూచక్రాలు కాలుతాయి మొత్తము, రాసుకుని రాకెట్లు వెళ్తాయి మొత్తం రాకెట్లు.
దివాళి మొత్తం చిచ్చుబుడ్లే. అదే అంతే.
ఇది మాత్రం బ్లాక్ బస్టర్ ఇచ్చి పడేసాడు మొత్తం.
Block buster blockbuster blockbuster K Ramp.
భూచక్రాలు తిరుగుతాయి థియేటర్లో మొత్తం, భూచక్రాలు తిరగాలి.
అన్న అన్న ఒక్కటే మాట, లాస్ట్ క్వశ్చన్, ఒకటే క్వశ్చన్.
ఆ
కిరణ్ అబ్బవరంకి లేరు ఫ్యాన్స్, ఈ సినిమాలో ఫుల్ ఉంది రొమాన్స్ అంటారు, దీని మీద మీ అభిప్రాయం?
లేదు లేదు, ఫ్యాన్స్ ఉన్నారు, రొమాన్స్ కూడా ఉన్నారు, అందరికీ ఉన్నారు, ప్రతి ఒక్కటి అందరికి అందరికి ఇది ప్రతి ఒక్కరు మూవీని ఎంజాయ్ చేస్తారు భయ్యా.
సినిమాలో ఎట్లా కాదు, రొమాన్స్ ఉంటేనే సినిమా. ఇప్పుడు రొమాన్స్ అంటే ఇప్పుడున్న ఎంజాయ్ చేస్తారు.
చెప్తున్నా కదా, ప్రతి ఒక్కరు
ఇప్పుడున్న జనరేషన్ బట్టి రొమాన్స్ అని కాదు, లవర్స్ కానీ కంపల్సరీ రొమాన్స్ ఉంటాయి, లేవు ఉండే ఉండేది ప్రతి లేదు.
సెంటిమెంట్ ఉండదు భయ్యా, ఏమో ఫ్యామిలీ ఎమోషన్ డ్రామా కానీ లవ్ లవ్ యాంగిల్ కానీ ప్రతి ఒక్కటి భయ్యా. చెప్తున్నా కదా, ఈ సినిమాలో ఏది లేదని కాదు, అన్నీ ఉన్నాయి. విందు ఇది విందు
సాయి కుమార్
భోజనానికి భోజనం
అంతే, ఫుల్ మీల్స్.
గారి క్యారెక్టర్ కానివ్వండి, వెన్నెల కిషోర్ గారి క్యారెక్టర్ కానీ, సాయి కుమార్ క్యారెక్టర్, వెన్నెల కిషోర్ క్యారెక్టర్.
ఫుల్ మిల్స్ కాదు బిర్యానీ.
సాయి కుమార్ క్యారెక్టర్ కానీ, వెన్నెల కిషోర్ క్యారెక్టర్ కానీ, ప్రతి ఒక్క నరేష్ గారిది కానీ, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరి క్యారెక్టర్ని ఎంజాయ్ చేస్తారు. చెప్తున్నా కదా, కిరణ్ అన్న మాత్రం ఒక ఏమంటారు దాన్ని, ఇక అంతే, అది నెవర్ బిఫోర్ ఈ సినిమాతో మాస్ యాంగిల్ కూడా చూపించాడు. మాస్ రాజా kiran abbavaram, అది దీపావళి కా రాజా, దీపావళి కా రాజా,
రాజా, చిచ్చుపుడి రాజా, భూచక్రం రాకెట్ రాజా, రాకెట్ రాజా సినిమా బ్లాక్ బస్టర్. చెప్పు.
దీపావళి దీపావళి కా రాజా అది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.